హలో గైస్, ఎట్లున్నారు అందరు? అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఆ, అయితే మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఇది దేని గురించి అని చెప్పేసి. వీడియో వెళ్ళి వాషింగ్ మెషిన్ చూస్తూ ఉండే, ఏం తీసుకుందాం ఏం తీసుకుందాం అని. ఒక త్రీ ఫోర్ వేరియంట్స్ అంటే మంచిగా అనిపించాయి నాకు. ఎల్జీలో ఒకటి, వర్ల్పూల్లో ఒకటి అండ్ శాంసంగ్లో ఒకటి. కాకపోతే మేము మా ఇంట్లో ఆల్రెడీ ఒకటి శాంసంగ్ ఉంది ఇంట్లో. సో శాంసంగ్ మీద ట్రస్ట్తోని అందుకోసం అని చెప్పి శాంసంగ్ టాప్ లోడ్ తీసుకున్నాం అనమాట. అసలు ఇందులో సర్ప్రైజింగ్ విషయం ఏంది అని అంటే, ఎర్లీ మార్నింగ్ నా బర్త్డే రోజు ఎర్లీ మార్నింగ్ ట్వంటీ సెకండ్ అయిపోయింది, twenty third early morning one ఓ క్లాక్కే order చేసాను నేను. అంటే ఈ ఈ వీడియో తీస్తున్నది ట్వంటీ థర్డ్కే. నేను ఎర్లీ మార్నింగ్ వన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసిన, బుక్ చేసిన, మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వచ్చేసింది ఆర్డర్. అసలు ఎక్స్ప్రెస్ డెలివరీ అంటే అది మొత్తం అది ఏ ఎక్స్ప్రెస్, రాజధాని ఎక్స్ప్రెస్ మరి ఏం ఎక్స్ప్రెస్ కానీ సూపర్ ఫాస్ట్ డెలివరీ అసలు. అయితే ఇప్పుడు డెలివరీ అతను ఫోన్ చేసిండు వస్తున్నా అని చెప్పేసి. ఆయన తెచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసి, సో దాని ఫీచర్స్ ఏమున్నాయి, నేను ఎందుకు తీసుకున్నా అనేది అది ఓపెన్ చేసినాక చెప్తా ఉంటాను నేను.
బేసికల్లీ మనం ఇళ్ళల్లో ఏదైనా పెద్ద వస్తువు కొనాలంటే ఏదైనా సందర్భం వెతుకుతాం కదా. సో అట్లా వాషింగ్ మిషన్కి రెండు సందర్భాలు అనమాట. ఒకటి నా బర్త్డే రోజు గుర్తుంటుందని చెప్పేసి తీసుకున్నాము. రెండోది సిరికి తన ఫస్ట్ శాలరీ వస్తే నా ఫస్ట్ శాలరీ ఈఎంఐ అయినా పర్లేదు, నేను అచీవ్మెంట్ లాగా ఉంటుంది తీసుకుంటా అని చెప్పి తీసుకున్నది అనమాట ఇది. And she is very happy about her first achievement. And ఇన్స్ ఇది డెలివరీ కాదు, ఇన్స్టలేషన్ కూడా సేమ్ డే చేసేసిండ్రు. విత్ ఇన్ వన్ టూ అవర్స్లో అయిపోయింది డెలివరీ అయిన తర్వాత. అండ్ ఇన్స్టలేషన్కి వచ్చిన అతను కూడా he was like very calm and మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిండు అర్థమయ్యేదాకా. సో అట్లా సిరితోనే చాలా చేయించిండు అనమాట, ఎక్స్ప్లెయిన్ చేసేసి వెళ్ళిపోయిండు. సో నేను దీన్ని తీసుకోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటియో నేను చెప్తా అన్నా కదా. So here they are. First thing వచ్చేసి దీని మోటార్ సెవెన్ హండ్రెడ్ ఆర్పిఎం ఇది. ఈ సెవెన్ హండ్రెడ్ ఆర్పిఎం అనేది కూడా చాలా పవర్ పవర్ఫుల్ మోటార్ ఇది. అదొకటి. దాని తర్వాత దీని ఈ టెక్నాలజీ వచ్చేసి ఇది ఎకోబబుల్ టెక్నాలజీ అనమాట. ఫ్యాన్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిలలో డిటర్జెంట్ వేసి వాటర్ ఫిల్ అయ్యేటప్పుడు బబుల్ లాగా అయ్యి పడతాయి అనమాట. సో that బట్టల్లోకి చాలా ఈజీగా పెనిట్రేట్ అవుతుంది లిక్విడ్ అంతా. వాష్ ప్రోగ్రామ్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి, సరిపోతాయి మన యూసేజ్కి ఏం కావాలో సో దాని తగ్గట్టు ఉన్నాయి. ఎయిట్ వాష్ ప్రోగ్రామ్స్ ఉన్నాయని తీసుకున్నాము. అండ్ ఇది ఫైవ్ స్టార్ రేటింగ్తో వస్తుంది బడ్జెట్లో. అండ్ పవర్ కన్జంప్షన్ కూడా దీనిది zero point zero zero eight nine watts per kg ఉందన్నమాట, లెస్ కన్జంప్షన్ అనమాట. దీని బాడీ క్వాలిటీ కానీ డ్రమ్ క్వాలిటీ కానీ టాప్ నాచ్ ఉన్నాయి అసలు. అండ్ ఈ లోపల డ్రమ్ ఉంది కదా, ఇది డైమండ్ షేప్ డ్రమ్ అనమాట. And
Output of the washed clothes కూడా చాలా బాగుంటుంది, స్టెయిన్స్ కూడా మంచిగా రిమూవ్ చేస్తుంది, మంచిగా పనిచేస్తుంది. అండ్ ఇది ఒకటే ట్వంటీ ఇయర్స్ మోటార్ వారంటీ ఇచ్చింది అనమాట.
సాఫ్ట్ క్లోజింగ్ డోర్ ఇచ్చిండ్రు. సో సాఫ్ట్ క్లోజింగ్ డోర్ అంటే మీకు కనిపిస్తూ ఉంటుంది. డ్రాబ్యాక్ అనను, కాకపోతే కొంచెం వాటర్ కన్జంప్షన్ అనేది when compare to other washing machines ఎక్కువ తీసుకుంటుంది. ఇది ఒక nineteen litres per wash cycle తీసుకుంటుంది అనమాట. మెషిన్ రన్ అవుతున్నప్పుడు అసలు సౌండ్ అనేది చాలా మినిమల్ అంటే మినిమల్ సౌండ్ ఉందన్నమాట. వైబ్రేషన్ కూడా చాలా తక్కువ ఉంది.
బెనిఫిట్ ఏంటి అంటే దీనికి సపరేట్ లింట్ కలెక్టర్ అనేది ఉంటుంది. మనం వాష్ అవుతున్నప్పుడు ఏమైనా డర్ట్ ఉన్నా కానీ ఇది కలెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ప్రతి వన్ టూ వాష్ సైకిల్స్కి తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ నేను దీన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. ఇది నైన్టీన్ థౌజండ్ చేంజ్ కనపడింది నాకు. ఆ ఆఫర్ ఈ ఆఫర్ అని చెప్పేసి సూపర్ కాయిన్స్ అని చెప్పి నాకు ఇది సెవెంటీన్ థౌజండ్కే వచ్చింది అనమాట. So this was the best thing. అందుకని చూసి నేను కంపేర్ చేసుకొని ఈ వాషింగ్ మెషిన్ తీసుకున్నా. సో మీకు కూడా ఈ వాషింగ్ మెషిన్ ఎట్లా అనిపించిందో, మీరు ఏ వాషింగ్ మెషిన్ ప్రిఫర్ చేస్తారో కామెంట్స్లో చెప్పండి. And that's it for the video guys. Thank you so much for watching and stay tuned for more videos from my channel. And please don't forget to like, share, comment and subscribe. Thank you.